దర్శనానికి భక్తులు పోటెత్తారు. అనూహ్యంగా పెరిగిన రద్దీ కారణంగా శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటలకు పైగా సమయం పడుతోంది. రద్దీ దృష్ట్యా క్యూ లైన్ల వద్ద టీటీడీ ఎలాంటి సదుపాయాలు, సౌకర్యాలు కల్పిస్తోంది అనే అంశంపై ఆలయం పరిసరాల నుండి మరింత సమాచారాన్ని మా తిరుమల ప్రతినిధి సురేష్ అందిస్తారు.
నేపథ్యంలో తిరుమల భక్తుల రద్దీ విపరీతంగా పెరిగిపోయింది. ప్రస్తుతం మనం శ్రీవారి ఆలయం వద్దున్నాం. ఎందుకంటే స్వామివారి దర్శనానికి ఇరవై నాలుగు గంటలకు పైగా సమయం పడుతుందని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. ఆ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ వరుస సెలవుల నేపథ్యంలో వరుసగా భక్తులు తిరుమలకు పోటెత్తారని చెప్పుకోవాలి. ఎందుకంటే పూర్తి స్థాయిలో స్వామివారి దర్శనం సంబంధించి టోకన్లు కూడా జారీ నిలుపుదల నిన్న మధ్యాహ్నం చేసిన తర్వాత కాస్త ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంది. ఏ రోజుకి ముందు సంబంధించిన టోకన్లు ఆ రోజు జారీ చేసే పరిస్థితి నెలకొంటుందో భక్తుల రద్దీ విపరీతంగా పెరిగిపోయింది. ఇప్పుడు శ్రీవారి ఆలయం ముందున్నాం, భక్తులు చూసుకోవచ్చు. పూర్తిగా శ్రీవారి ఆలయ ప్రాంగణం భక్తులతో నిండిపోయింది. మరోవైపు తిరుమల చేరుకున్న భక్తులకు వసతి లభించక ఆరు బయటే సేద తీరుతున్నారు. ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే శ్రీవారి ట్రస్ట్ సంబంధించి మూడు రోజుల పాటు టోకన్లు రద్దు చేస్తున్నట్టుగా ప్రకటించింది. ఆఫ్లైన్లో టోకన్ల జారీ ప్రక్రియని నిలిపేస్తున్నట్టుగా ప్రకటించింది. తిరుమలలో ప్రత్యేక కౌంటర్లు మూసివేస్తున్నట్టుగా, అలాగే ఎయిర్పోర్ట్లో ఇచ్చే టోకన్ కేంద్రాన్ని కూడా మూసివేస్తున్నట్టుగా ప్రకటించింది. ఈ నేపథ్యంలో తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి పూర్తి స్థాయిలో నిరంతరాయంగా క్యూలైన్లో వేచి ఉన్న భక్తులకు అన్నపానాలు అందజేస్తున్నారు. అయినప్పటికీ భక్తుల తాకిడి పెరిగిపోవడం, మరోపై వరుస సెలవులు రావడం, వైకుంఠ ఏకాదశి దగ్గర పడడంతో భక్తుల తాకిడి, అలాగే ఈ రెండు కావడంతోనే విపరీతమైన రద్దీ. తెలుగు రాష్ట్రాల నుంచే కాకుండా అటు తమిళనాడు, ఇటు కర్ణాటక నుంచి పెద్ద ఎత్తున భక్తులు సెలవుల నేపథ్యంలో తిరుమల చేరుకొని స్వామివారి దర్శనం కోసం వేచి ఉన్నారు. వీరందరికీ దర్శనం కావాలంటే దాదాపు ఇరవై నాలుగు గంటలుగా పైగా సమయం పడుతుంది. మరోవైపు గదులు లభించక క్యూలో వేచి ఉన్నారు. అలాగే లాకర్ కూడా పొందిన భక్తులు చాలాసేపు క్యూలో వేచి ఉండి ఆ లాకర్లు కూడా పొందే పరిస్థితి ఉంది. అలాగే స్నానం చేసుకోవాలంటే కూడా చాలా మంది భక్తులు గంటల తరబడి క్యూలో వేచి ఉన్నామని ఇక్కడ వెల్లడిస్తున్నారు. ఆ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఇప్పటికే అదనపు సిబ్బందిని నియమించుకొని క్యూ లైన్లో వేచి ఉన్న భక్తులకు సరైన సౌకర్యం అందజేస్తున్నప్పటికీ ఆ ఇబ్బందులు తప్పడం లేదు. మరోవైపు ఎప్పటికప్పుడు నిరంతరాయంగా భక్తుల రద్దీని అదనపు ఈవో వెంకయ్య చౌదరి పర్యవేక్షిస్తున్నారు. ఈవో సూచన మేరకు భక్తుల్లో పూర్తిగా సంతృప్తిగా చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా ఆలయ మాడా వీధులు కూడా భక్తులతో నిండిపోయింది. ఎటు చూసినా భక్త జన సందోహం తిరుమల క్షేత్రంలో ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే పూర్తిగా స్వామివారు దర్శించుకున్నాక సేద తీరుతున్నారు. మరోవైపు పూర్తిగా క్యూలైన్లో వేచి ఉన్న భక్తులు కూడా ఆ రకంగా అన్నపానీయం నిరంతరంగా అందజేస్తున్నారు. మరోవైపు టోకన్లు లభించక చాలా మంది భక్తులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఓన్లీ సర్వదర్శనం మాత్రమే ఉందని టీటీడీ ప్రకటించింది నేపథ్యం. అలాగే టోకన్ తీసుకున్న వాళ్ళకి కూడా తిరుమలలో నేరుగా వచ్చి దర్శించుకోవచ్చు. అలాగే స్లాట్ ఇచ్చిన వాళ్ళకి ఆ టైంకి వస్తే బాగుంటుందని తిరుమల తిరుపతి దేవస్థానం కూడా భక్తుల్ని అవేర్నెస్ చేస్తుంది. క్యూలో వేచి ఉన్న భక్తులకు నిరంతరాయంగా అన్నపానీయాలు, అలాగే బిస్మిల్లాబాదు, మరోవైపు అన్న పానీయాలు కూడా అందజేస్తున్నారు. ఆ రకంగా భక్తులు వేచి ఉన్న భక్తులు కావచ్చు, అలాగే దర్శనం తర్వాత లడ్డు కౌంటర్లో ఉన్న భక్తులు కూడా విరివిరిగా లడ్డు కూడా అందజేస్తున్నారు. అయితే భక్తులకు ఇబ్బందులు తప్పడం లేదని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ అంచనాలకు మించి భక్తుల రద్దీ తిరుమల చేరుకోవడం, అలాగే ఘాట్ రోడ్లో ప్రయాణం కూడా దాదాపు గంట సమయం పడుతుంది. అలిపిరి తనిఖీ కేంద్రం వద్ద వాహనాలు బారులు తీరాయి. ఆ రకంగా పూర్తి స్థాయిలో ఏర్పాట్లను కూడా తిరుమల తిరుపతి దేవస్థానం చేస్తున్నప్పటికీ విపరీతమైన రద్దీ, భక్తుల తాకిడి పెరిగిపోవడంతోనే ఈ విధంగా తిరుమలలో రద్దీ నెలకొందని చెప్పుకోవచ్చు. వరుస సెలవుల నేపథ్యము, ఇతర రాష్ట్రాల నుంచి భక్తులు కూడా తండోపతండాలుగా తిరుమల చేరుకొని స్వామివారి దర్శనానికి క్యూలో వేచి ఉంటున్నారు. ఎక్కడ చూసినా భక్త జన సందోహం కనపడుతుంది. ఎందుకంటే పూర్తిగా తిరుమలకు వచ్చే భక్తులను ఏర్పాట్లకు సంబంధించి అసంతృప్తిగా ఉన్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే తిరుమలకు వచ్చే ప్రతి భక్తుకు కూడా సౌకర్యవంతమైన దర్శనం, సంతృప్తికరమైన దర్శనం చేపిస్తామని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. సామాన్య భక్తులకే పెద్దపీట అంటుంది. ఆ రకంగా భక్తులు కూడా సహనంతో ఓపికతో ఉండాలి. ఆ తర్వాత పూర్తిగా దర్శనం కూడా సంతృప్తికరంగా మేము చేయిస్తామని తిరుమల తిరుపతి దేవస్థానం ప్రకటించింది. పూర్తి స్థాయిలో కూడా భక్తులు మరో రెండు రోజుల పాటు రద్దీ కొనసాగే అవకాశం ఉంది. శ్రీవాణి ట్రస్ట్ ఆఫ్లైన్ టోకన్లను రద్దు చేసి సామాన్య భక్తులను ఎక్కువ సమయం కేటాయించే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు చర్యలు తీసుకున్నప్పటికీ రద్దీ విపరీతంగా ఉందని తిరుమలలో చెప్పుకోవాలి. ప్రత్యక్షంగా నేను కూడా చాలా సమయం క్యూలైన్లో చూశారు. రద్దీ పెరిగిపోవడం, మధ్యాహ్నం నుంచి క్యూలైన్లో ఆపి రేపు ఉదయాన్నే భక్తులు క్యూలోకి రమ్మని చెప్పి తిరుమల తిరుపతి దేవస్థానం చెప్తుంది. ఆ రకంగా భక్తులు సహనంతో ఉంటే సంతృప్తికర దర్శనం చేపిస్తామని టీటీడీ వెల్లడిస్తుంది. Over to studio.